గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారి భార్యని రేణుక, దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో నుంచే వచ్చాము. రైతు కుటుంబం అండి ఇద్దరిది కూడాను. ఎంతో కష్టపడి మేము 11 ఇయర్స్ మేము యుఎస్లో ఉండి ఇండియా వచ్చేసాము. 2008లో Tapana Foundation స్టార్ట్ చేసాము. అంబికా కృష్ణ గారు కూడా మాకు చాలా ప్రోత్సహించారు. అప్పటి నుంచి మాకు ఆయన ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉన్నారు మా ఫౌండేషన్ స్టార్టింగ్ నుంచి. సో అట్లానే మేము పలు సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది చదువుకి, స్కాలర్షిప్స్ ఇవ్వడం పిల్లలకి. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒకళ్ళు చదివినా కూడా, చదివించినా కూడా వాళ్ళ కుటుంబం మొత్తం స్థిరపడుతుంది అన్నది మా ఆలోచన. అలానే బెట్టింగ్ అండ్ గాంజా బాగా అలవాటు అవుతుంది అని చెప్పి వాళ్ళకి క్రికెట్ అండ్ వాలీబాల్ కిట్స్ ఇచ్చి వాళ్ళకి ప్రోత్సహించి కాంపిటీషన్స్ అరేంజ్ చేయడం చేస్తున్నాము. అలానే మహిళలకి కుట్టు శిక్షణ కేంద్రాలు పెట్టాము. బాగా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు నేర్చుకోలేరు అన్న వాళ్ళందరికీ కూడాను కుట్టు శిక్షణ కేంద్రాలు పెట్టి వాళ్ళకి నేర్పిస్తున్నాము. వాళ్ళు నేర్చుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. వాళ్ళ కుటుంబంకి ఎంతో సాయం అవుతుంది అన్నది వాళ్ళు చూసి మాకు ఆనందం అనిపిస్తుంది. అలాగే పిల్లలకి, ఆడపిల్లలకి కరాటే నేర్పించటం, వాళ్ళ self confidence and self motivate చేయడానికి కోసం అని అట్లా చేస్తున్నాము. గుడి కేంద్రంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. కోలాటంకి ఆల్మోస్ట్ 10,000 పిల్లలకి కోలాటం నేర్పించాలని గజ్జె అండ్ యూనిఫామ్ పిల్లలందరికీ ఇస్తూ ఉంటుందండి ఫౌండేషన్. మన సంస్కృతి ఉండాలి, మన సంస్కృతి పెరగాలి, మన సంస్కృతి గురించి ఇంపార్టెన్స్ ఉండాలి అన్న దాని గురించి ఈ కార్యక్రమాలు చేస్తూ వచ్చాం.
తపన తపన తన మన తేడా చూడని సేవా భావన.